హాయ్ అండి, welcome to our channel Veena palthiya. Friends, video నచ్చితే తప్పకుండా like and share and subscribe చేయండి. చాలా కష్టపడి వీడియోస్ అయితే చేస్తారు అందరూ, కొత్త యూట్యూబ్ వాళ్ళు కానీ ఎవరైనా వ్యూస్ కోసమే కదండి కష్టపడతారు. మీరు తప్పకుండా చూసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఫెస్టివల్ వస్తుంది కదండి, అందుకు ఇండ్లు క్లీన్ చేసుకుందాం అనుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే రాగి ముద్ద మనకి చాలా హెల్తీగా ఉంటుంది కదండి. పిల్లలకు కూడా బాగా పెడితే బాగా ఇప్పుడు సమ్మర్లో కూడా కొంచెం చల్లగా ఉంటుంది బాగా రాగి ముద్ద తింటే. రాగి ముద్ద అలాగే ఇక్కడ వచ్చేసి నేను మిక్స్డ్ అనమాట. ఏమేమి వేసానంటే ఇక్కడ ఉర్లగడ్డ, అలాగే వంకాయ, అలాగే గోరు చిక్కుడుకాయలు అంటారు కదా, దాంతో కర్రీ అయితే చేశాను. ఇప్పుడైతే వీడియో అయితే మొత్తం అయితే తీయలేదండి నేనైతే. పిల్లల్లో హాఫ్ డే స్కూల్ కాబట్టి నేను వీడియో తీస్తూ ఇలా వర్క్ చేసుకుంటే పని అయితే కాదని చెప్పి మొత్తం అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఇదైతే వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. పైన అంతా ఈ విధంగా ఏమన్నా ఉంటే గ్లాసెస్ పైన అలాగే ఈ విధంగా అయితే ఈ రోలో అయితే ఈ విధంగా సర్దుకున్నాను. తర్వాత ఈ పక్కన వచ్చేసి ఏమన్నా పైన వచ్చేసి ఏంటబ్బా వీళ్ళు అగరబత్తీలు పైన పెట్టుకున్నారని మీకు డౌట్ రావచ్చు. మా పిల్లలు కింద ఏది పెట్టుకోకుండా పీకి పీకి పెట్టేస్తారండి, ముగ్గురు ముగ్గురే. అందుకని చెప్పి అన్నీ ఏ వస్తువులైనా నేను పైనే పెడతాను, పీకేస్తారని చెప్పి ఈ విధంగా అయితే నేనైతే సర్దుకున్నానండి. ఉగాది ఫెస్టివల్ వస్తుంది కాబట్టి అది మొత్తం క్లీన్ చేసుకోవాలని కాబట్టి ఈ విధంగా అయితే నేను క్లీన్ చేసుకున్నాను మొత్తము. ఇక్కడ వచ్చేసి ఇక్కడ 2 రోస్ అయితే ఉన్నాయి నాకు. మిక్సీలు కానీ ప్లాస్టిక్ డబ్బాలు కానీ ఈ విధంగా పెట్టుకుంటాను. కింద కూడా ఈ విధంగా రోల్ అయితే పెట్టుకుంటాను. తర్వాత ఇప్పుడు వాళ్ళు వచ్చే లోపల నేను క్లీనింగ్ అయితే చేసుకోవాలి కాబట్టి వీడియో అయితే మొత్తం అయితే చూపించలేదు, ఇలాగా సింపుల్గా చూపించేశాను. ఆఫ్టర్నూన్కి అయితే ఇక్కడ రసం చేశాను, టమోటా రసం చేసేసి అన్నం అయితే సింపుల్గా చేసేసానండి. అంతా మొత్తం కిచెన్ క్లీన్ చేసే లోపల లేట్ అయిపోయింది కాబట్టి సింపుల్గా ఇక్కడ రసము అన్నం అయితే చేసేసాను. ఇంకా వాళ్ళు 12:30కి అంతా వచ్చేస్తారనమాట. వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు అయితే తినేశారు. తినేసిన తర్వాత నేనేం చేశానంటే ఇక్కడ మార్నింగ్ అయితే నేను ఇక్కడ బట్టలు అయితే వాషింగ్ మిషన్కి అయితే వేసేసాను. వేసేసింటే ఎండకైతే ఆరిపోతాయి తొందరగా. అలాగే మడత పెట్టుకుంటున్నాను, మడత అయితే పెట్టుకుంటున్నాను అన్నీ. ఇలా ఎందుకు పెడుతున్నానంటే ఎవరికి వాళ్ళు బట్టలు ఇక్కడ అయితే నేను సైడ్ అయితే సర్దుకుంటాను. తర్వాత ఈవినింగ్ అయితే పిల్లలైతే బయటికి వెళ్దాము కొంచెము బయటికి పిలుచుకుపో అని చెప్తే వాళ్ళ నాన్న వచ్చేసి ఇక్కడ మేము హైదరాబాద్ చెఫ్స్ దగ్గర అయితే సమోసాలు తిందామని వెళ్ళామండి. ఈవినింగ్ పూట సమోసాలు అయితే, ఇంకా టీ అయితే తాగనండి నేను, ఇంకా మా పిల్లలకు కూడా టీ అయితే అలవాట్లేదు. సమోసా ఒక్కటే తిన్న తర్వాత ఇక్కడైతే ఆడుకుంటాం కొద్దిసేపు అంటే హైదరాబాద్ చెఫ్ దగ్గర ఆడుకుండే కూడా బాగా ఉంది. ఇక్కడ ఉయ్యాల, అలాగే స్లైడ్, జారేబండ ఇవన్నీ ఆడుకునేకైతే ఉన్నాయి. వాళ్ళు చాలా ఎంజాయ్ చేశారనమాట ఈవినింగ్ అయితే. ఇంక నేనైతే వర్క్ చేసి అంతా ఇంట్లో అలసిపోయినాను, బట్ కానీ పిల్లల కోసం అయితే తప్పదు కదండి, వాళ్ళు పోదామన్నప్పుడు వెళ్ళాలి ఖచ్చితంగా. వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారనమాట, బాగా ఆడుకుంటున్నారు. మా వాడైతే అబ్బా అసలు ఎంత బాగా ఎంజాయ్ చేశాడో. వాళ్ళ కోసమైనా ఇలా బయటికి వెళ్ళాలని అనుకుంటాను. ఇంకా ఈవినింగ్ పూట అయితే బయటకు వెళ్ళి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇక్కడ నేనైతే బీట్రూట్ ఫ్రై అయితే చేశానండి. మనకి హెల్త్కి చాలా మంచిది కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ నేను బీట్రూట్ ఎలా చేశాననేది ఒక వీడియో పెడతాను నెక్స్ట్ వీడియోలో. ఇదైతే వ్లాగు కాబట్టి సింపుల్గా ఏం చేశాననేది చూపించాను. నైట్ డిన్నర్ అయితే చపాతీ చేశాను. ఇంకా అన్నం మార్నింగ్దే ఉందండి. ఇంకా కొంచెం అన్నం ఉంటే వాళ్ళు చపాతీ కూడా తింటారు. చపాతీ బీట్రూట్ ఫ్రై అయితే చేశాను, తినేసాము. తినేసిన తర్వాత ఇంకా మొత్తం క్లీనింగ్ అయితే ఎందుకు చూపించాలని చూపించలేదు. వీడియో నచ్చి.